హర్ హర్ మహాదేవ్. మీకు ఎల్లప్పుడూ చెప్పబడింది, శివలింగానికి నీరు అర్పించడం కేవలం ఒక ఆచారమని. ఇది మన పెద్దలు అనుసరించే సంప్రదాయం. కానీ ఇదంతా ఒక పెద్ద అసంపూర్ణ సత్యమైతే ఊహించుకోండి. శివలింగానికి నీరు అర్పించడం ఒక శాస్త్రం దాగి ఉంటే అది మీ మొత్తం శక్తిని మార్చగలదు. ఒక విశ్వంతో ప్రత్యక్ష సంబంధాన్ని సృష్టించగల శక్తి. మీకు సరైన పద్ధతి ఎప్పుడూ చెప్పబడలేదు. ఒక పురాతన శివారాధన నేటి దేవాలయాలలో బోధించబడని లేదా ఏ పూజారి మీకు చెప్పని పద్ధతి ఉంది. కాబట్టి ప్రతి భక్తుడూ దానిని సరిగ్గా ఆచరిస్తే కోరికలు నెరవేరడం చాలా వేగంగా ఉంటుంది. ప్రజలు ఆశ్చర్యపోతారు. ఇది మూఢనమ్మకం కాదు, ఆరాధన. ఇది విశ్వశక్తిని మేల్కొల్పడానికి ఒక మార్గం. మన ఋషులు శతాబ్దాల క్రితం తెలుసుకున్నారు మరియు ఇప్పుడు ఆచరిస్తున్నారు. పూజల హడావిడిలో అది మరచిపోయింది. మహాదేవుడిని మీ భావాలకు నేరుగా అనుసంధానించిన పద్ధతి ఇప్పుడు మీకు వెల్లడి కానుంది. జనసమూహం లేదు, తొందర లేదు. మీ శివలింగానికి నీటిని సమర్పించడాన్ని ఒక సాధారణ ఆచారం నుండి శక్తివంతమైన ఆధ్యాత్మిక చర్యగా మార్చే పవిత్ర క్రమం. ఈ వీడియోలో శివుడితో మీ సంబంధాన్ని మరింతగా పెంచే ఆ రహస్య పద్ధతిని మేము మీకు వెల్లడి చేస్తాము. కాబట్టి మీరు ఎప్పుడైనా ఆలోచిస్తే, నేను సరిగ్గా ప్రార్థిస్తున్నానా? శివుడు నా మాట వింటున్నాడా? నా కోరిక నెరవేరుతుందా? సమాధానం అవును, ఖచ్చితంగా. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. మీరు మేల్కొల్పడానికి శతాబ్దాలుగా వేచి ఉన్న నిజమైన క్రమం గురించి తెలుసుకోవడానికి. ఈరోజు మనం ఆలయానికి వెళ్ళినప్పుడు ఏమి జరుగుతుంది? మేము జనసమూహంలో వరుసలో నిలబడతాము. తొందరపడి వారు శివలింగంపై నీరు పోస్తారు, వారు గంట మోగిస్తారు మరియు బయటకు వస్తారు. 5 నిమిషాల ప్రార్థన, 10 నిమిషాల వరుస మరియు వారు చివరకు భోలేనాథుని చూసుకున్నారని అనుకుంటారు. కాని పురాతన కాలంలో ఇది అలా కాదు. మన భారతదేశంలోని పురాతన శివాలయాలలో పూజ ఒక శాస్త్రం. ప్రతి అడుగుకు ఒక అర్థముండేది, ప్రతి చర్యకు ఒక ఉద్దేశముండేది. శివలింగం కేవలం ఒక రాయి కాదు, కాని విశ్వశక్తికి కేంద్రంగా పరిగణించబడింది. ఆగమ గ్రంథాలు శివలింగం విశ్వం ఉద్భవించిన బిందువని పేర్కొంది. మీరు దానికి నీటిని అర్పించినప్పుడు మీరు కేవలం నీటిని అర్పించడం లేదు. మీరు మీ భావోద్వేగాలను, మీ భక్తిని, మీ శక్తిని ఆ విశ్వశక్తితో అనుసంధానిస్తున్నారు. అదేవిధంగా తమిళనాడులోని పురాతన శైవ దేవాలయాలలో అభిషేకాన్ని అత్యంత పవిత్రమైన ఆచారంగా పరిగణించారు. అక్కడి పూజారులు నీటిని సరిగ్గా ఎలా పోయాలో నెలల తరబడి శిక్షణ పొందుతారు. ఎందుకంటే వారికి తెలుసు. ఎందుకంటే తప్పుగా చేసే పూజ ఫలితాలను ఇవ్వకపోవడమే కాకుండా కొన్నిసార్లు ప్రతికూల పరిణామాలకు దారితీయవచ్చు. కాశ్మీరులోని శైవమత సాంప్రదాయంలో శివలింగానికి నీటిని సమర్పించడం ఒక ధ్యానచర్య అని నమ్ముతారు. మీరు నెమ్మదిగా నీటి ప్రవాహాన్ని శివలింగంపై పోసినప్పుడు శబ్దం మీ మనస్సును ప్రశాంతపరుస్తుంది.
మరియు ఆ ప్రశాంతతలో శివుడితో సంబంధం ఏర్పడుతుంది. మరియు ఇక్కడ ఒక విషయాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ పురాతన సాంప్రదాయాలన్నింటికీ ఒక విషయం ఉమ్మడిగా ఉంది. ఆరాధన కేవలం బాహ్యచర్య కాదని వారికి తెలుసు. ఇది ఒక అంతర్గత ప్రయాణం. మరియు సరైన క్రమంలోనూ సరైన భావనతో పూజించేవారు మహాదేవుని ఆశీర్వాదాలకు అర్హులవుతారు. ఎందుకంటే మీరు ఆరాధన యొక్క నిజమైన అర్థాన్ని అర్థం చేసుకున్న తర్వాత మీరు దానిని కేవలం ఒక ఆచారంగా అనుభవించరు. శివారాధన యొక్క నిజమైన అర్థాన్ని నిజంగా అర్థం చేసుకున్న భక్తుడు, ఈ ఆచారాన్ని నేర్చుకున్న మరియు భావాలు స్వచ్ఛమైనవి మరియు లోతైనవి అయిన వ్యక్తి యొక్క ప్రతి కోరికనూ భోలేనాథ్ నెరవేరుస్తాడు. ఈ కారణంచేత ఈ పద్ధతులు క్రమంగా కనుమరుగయ్యాయి. తర్వాత దేవాలయాలలో జనసమూహం పెరిగే సమయం వచ్చింది. పండితులు సత్వర మార్గాలను అందించడం ప్రారంభించారు. ప్రజలు త్వరగా నీరు అందించడం, గంటమోగడం, ప్రసాదం తీసుకోవడం మరియు బయలుదేరడం నేర్పారు. గంటలసేపు కూర్చొని శ్రద్ధగా ప్రార్థించేవారిని సమయం వృధా చేసేవారు అని పిలిచేవారు. కాని నిజమేంటంటే వారు నిజమైన భక్తి భాషను అర్థం చేసుకున్నారు. వారు నేటి ప్రపంచం కోరే విధంగా అణచబడలేదు. నేటికీ ఈ రహస్య పద్ధతులు కొన్ని ప్రదేశాలలో మనుగడలో ఉన్నాయి. కేదార్నాథ్లో సాధువులు గంటలసేపు శివలింగంపై ముందు కూర్చొని అభిషేకం చేస్తారు. కాశీలో విశ్వనాథ్ మొదటి ఉదయం ప్రార్థనలో పురాతన మంత్రాలతో నీటిని అర్పించడం జరుగుతుంది. దక్షిణంలోని కొన్ని శైవ ఆశ్రమాలలో గురువులు నెలల తరబడి తమ శిష్యులకు బోధిస్తూ ఉంటారు, ప్రతి నీటి చుక్కను భక్తితో ఎలా పోయాలో. మరియు మన స్వంత ఇండ్లలో ప్రతి ఉదయం పూర్తి భక్తితో మరియు నిశ్శబ్దంతో శివలింగానికి నీటిని అందిస్తాము. ఇప్పుడు మనం మరచిపోయిన ఈ కళను తిరిగి సందర్శించాల్సిన సమయం వచ్చింది. ఇది మూఢనమ్మకం కాదు. ఇది మన ఆధ్యాత్మిక శక్తిని మేల్కొల్పాలి. మరియు మీరు దీనిని చేయడం నేర్చుకున్నప్పుడు ఆరాధన ఇకపై ఒక ఆచారానికి పరిమితం కాకుండా మీ జీవితంలో అత్యంత పవిత్రమైన అనుభవంగా మారుతుంది. ఇప్పుడు మనం ఆ పురాతన శివారాధన పద్ధతిని నేరుగా చర్చిద్దాం. ఇది రుద్ర అభిషేక క్రమ అంటారు. అంటే రుద్రుడికి సరైన క్రమంలో నీరు అర్పించడం. ఇప్పుడు మీరు మేము దీనిని ప్రతిరోజూ చేస్తున్నాము అని అనుకోవచ్చు. కాని ఈ పద్ధతి దానికన్నా చాలా ఎక్కువ. ఇది మీరు ఊహించిన దానికన్నా చాలా శక్తివంతమైనది. ప్రతిరోజూ ఆలయానికి వెళ్లే భక్తుడు ఉన్నాడనుకుందాం. అతను శివలింగానికి నీరు అర్పిస్తాడు. కాని అతని కోరికలు నెరవేరవు. ప్రజలు అతను దురదృష్టవంతుడు అంటారు. ఇప్పుడు ఆ భక్తుడు సరైన క్రమాన్ని నేర్చుకుంటాడు. అతను ఎలాంటి పెద్ద మార్పులు చేయడం లేదు. అతను ఒక నిర్దిష్ట మార్గంలోనూ ఒక నిర్దిష్ట భావనతో నీరు అర్పిస్తున్నాడు. అతని మనస్సు క్రమంగా మహాదేవుతో కనెక్ట్ అవ్వడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అతను కేవలం నీరు పోయడం లేదు. అతను తన మొత్తం శక్తిని అంకితం చేస్తున్నాడు. మరియు ఇక్కడే నిజమైన అద్భుతం ప్రారంభమవుతుంది. మీరు సరైన క్రమంలోనూ సరైన మంత్రంతో నీరు అందించినప్పుడు శివలింగ శక్తి సక్రియమవుతుంది. మీ శరీరంలోని నకారాత్మక శక్తి కొట్టుకుపోతుంది మరియు సకారాత్మక తరంగాలు మీలోకి ప్రవేశిస్తాయి.
మీరు దీనిని ఒక రకమైన శక్తి మార్పిడి వ్యవస్థ అని పిలవచ్చు. రెండు విద్యుత్ తీగలను కలపడం ద్వారా విద్యుత్ ప్రవాహానికి కారణమవుతున్నట్లే మీరు మీ శక్తిని శివలింగ శక్తితో అనుసంధానిస్తున్నారు. మరియు పురాతన కాలంలో ప్రజలు ఇలాగే చేసేవారు. ఒక రాజు యుద్ధానికి వెళ్లబోతున్నప్పుడు అతను రాత్రింతా ధ్యానంలో కూర్చొని శివలింగానికి నీరు అర్పించేవాడు. ఒక భక్తుడు మోక్షం కోరినప్పుడు అతను సోమవారాలు 108 సార్లు ఆచారంగా నీరు అర్పించేవాడు. అలా చేయడం వల్ల అతని కోరికలు నెరవేరుతాయని నమ్మేవారు. ఇప్పుడు మనం ఈరోజు చేసేదేంటో తెలుసా? మనం తొందరపడతాము, తొందరపడతాము మరియు పనికి ఆలస్యమవుతుందని ఆలోచిస్తూ ఉంటాము. పిల్లలను స్కూల్లో దింపాలి, ఆఫీసుకు వెళ్ళాలి, ఆ తర్వాత అదే జరుగుతుంది. పూజ పూర్తయింది, కానీ భావోద్వేగం అనుసంధానించబడలేదు. ఇది మన స్వంత మనస్సుల్లో ఉన్న ఈ టెక్నిక్ యొక్క నిజమైన శక్తి. ఇది రెండు వైపులా పదునైన కత్తి. మీరు దీనిని సరిగ్గా ఉపయోగించుకొని మహాదేవ్ ఆశీర్వాదం పొందవచ్చు, లేదా తెలియకుండా దానిని దుర్వినియోగం చేసి ఆచారాన్ని చేయవచ్చు. కాబట్టి మనం స్పృహతో పూజ చేయడం చాలా ముఖ్యం. శివలింగానికి నీరు అర్పించేటప్పుడు మనం ఏమి ఆలోచిస్తున్నాము? మనం బాహ్యంగా చేసేది మన అంతర్గత భావోద్వేగాలకు స్క్రిప్టును సృష్టిస్తుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, శివలింగానికి నీరు అర్పించేటప్పుడు మీరు ఏమి చేస్తున్నారు? మీరు కేవలం ఒక పనిని పూర్తి చేస్తున్నారా, లేక విశ్వాన్ని నడిపించే అత్యున్నత శక్తితో కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారా? ఇప్పటివరకు మనం నేర్చుకున్నది శివలింగానికి నీరు అర్పించడం లేదా రుద్ర అభిషేకం సమర్పించడం అనేది మన శక్తిని మహాదేవుని శక్తితో అనుసంధానించే శాస్త్రం. కాని ఇప్పుడు మరొక విషయం తెలుసుకోండి. ఈ ఆచారం పనిచెయ్యాలంటే కేవలం నీటిని సమర్పించడం సరిపోదు. దీనికి భక్తి కావాలి, భావోద్వేగం కావాలి మరియు స్వచ్ఛత కావాలి. శివలింగంపై ఒక బకెటు నీరు పోయడం వల్ల ఏమీ జరగదు. త్వరగా చెయ్యి, మాకు ఆలస్యమవుతుంది అని మీలో ఒక స్వరం వినిపిస్తే అభిషేకం పనిచేయదు. నిజమైన శక్తి అనుభూతితో చేసే పూజ నుండి వస్తుంది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. గొప్ప శివభక్తులను వేరు చేసేది ఇదే. రావణుడు శివలింగాన్ని ప్రతిష్ఠించేటప్పుడు చాలా లోతైన భక్తితో పూజించాడు. శివుడే ప్రత్యక్షమయ్యాడు. భస్మాసురుడు తపస్సు చేశాడు, కాని అతని భావాలు అపవిత్రమైనవి. అందువల్ల అతనికి ఒక వరం వచ్చింది, కాని అది అతని నాశనానికి కారణమైంది. మార్కండేయ మహర్షి 16 సంవత్సరాల వయస్సులో ఒక శివలింగాన్ని ఆలింగనించాడు. యమరాజు కూడా వెనక్కి తగ్గాల్సినంత భక్తితో. ఆలోచించండి, ఈ వ్యక్తులకు ఏదైనా మాయక శక్తులు ఉన్నాయా? లేదు, వారికి లోతైన భక్తి, భావోద్వేగం మరియు సరైన పద్ధతి ఉంది. అదేవిధంగా నేటికీ ప్రతిరోజూ ఇంట్లో శివలింగానికి నీరు అర్పించే చాలామంది సాధారణ ప్రజలు ఉన్నారు మరియు వారి కోరికలన్నీ తగినవే.
ప్రజలు ఆశ్చర్యపోతారు మరియు అడుగుతారు, వారు ఇంత అదృష్టవంతులు ఎలా? కాని వారికి తెలుసు, వారిలో ఒక పద్ధతి నివసిస్తోంది మరియు వారు దానిని సరిగ్గా అనుసరిస్తున్నారు. ఇప్పుడు దీనిని పరిగణించండి. ఇంత గొప్ప శివభక్తులు వేరే ప్రపంచం నుండి వచ్చారా? లేదు, వారి దగ్గర ఏ మస్తిర మంత్రం లేదు. వారి దగ్గర ఒక టెక్నిక్ ఉంది, ఇప్పుడు నెమ్మదిగా కనుమరుగవుతోంది. ఎందుకది కనుమరుగవుతోంది? ఎందుకంటే ప్రతి భక్తుడూ సరైన పూజ చేయడం ద్వారా శివుడితో నేరుగా కనెక్ట్ అవ్వవచ్చని నేర్పిస్తే, అప్పుడు అన్ని మధ్యవర్తులు, అన్ని కపటులు, అన్ని తప్పు పూజారులు పనిచేయడం మానేస్తారు. తర్వాత ఎవరూ డబ్బు తీసుకోవడానికి బెదిరించలేరు, లేదా వారికి తప్పు పద్ధతిని బోధించడం ద్వారా వారిని మళ్లీ మళ్లీ పిలవలేరు. అందుకే ఈ జ్ఞానం క్రమంగా సంక్లిష్టమైంది. ఇది చెప్పబడినది పూజారితో పూజ చెయ్యవద్దు. దక్షిణ ఇవ్వకుండా మీకు ఎలాంటి ఫలితం లభించదు. ప్రజలు గుడికి వెళ్లి దానం చెయ్యమని చెప్పారు. మీ మీద ఆధారపడకండి. కాని నిజమైన నిజమేంటంటే, ప్రతి గొప్ప శివభక్తి, ప్రతి నిజమైన రుద్రాభిషేకం మొదట ఎవరి ఇంట్లో అయినా, ఎవరి హృదయంలో అయినా ప్రారంభమైంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, శివలింగానికి నీరు అర్పించడం ఒక ఆటనా? కాదు, ఇది విశ్వాసం, స్వచ్ఛత మరియు భక్తి యొక్క అభ్యాసం. ప్రతిరోజూ కొన్ని నిమిషాలు మీ మనస్సును ప్రశాంతపరచి శివుడికి నీరు అర్పించండి. కాని గుర్తుంచుకోండి, నీటిని మీ హృదయంతో అనుసంధానించాలి. ఇది మీరు పూజ చేస్తున్నారని మాత్రమే కాదు, శివుడు స్వయంగా మీ ముందు నిలబడి.